CLUETODAY news కి స్వాగతం. సంగారెడ్డి నియోజకవర్గ ఎమ్మెల్యే కంటెస్టెంట్ అభ్యర్థి పులిమామిడి రాజును సోమవారం సదాశివపేట పట్టణంలోని పులిమామిడి రాజు నివాసంలో రాష్ట్ర శాసన మండలి డిప్యూటీ చైర్మన్ బండా ప్రకాష్ పులిమామిడి రాజును పరామర్శించారు. ఇటీవల పులిమామిడి రాజు యొక్క మాతృమూర్తి పులిమామిడి భాగమ్మ అనారోగ్యంతో మృతి చెందింది. మాతృవియోగంతో ఉన్న పులిమామిడి రాజును ఆయన కుటుంబ సభ్యులను శాసన మండలి డిప్యూటీ చైర్మన్ బండా ప్రకాష్ పరామర్శించి తన ప్రగాఢ సంతాపాన్ని తెలియజేశారు. ఇట్టి కార్యక్రమంలో deputy MRO Balraj, RI Gangadhar, Mamilla Rajender, Patnam Manikyam, Mudiraj సంఘం నాయకులు మన్సాన్పల్లి నారాయణ, సోమశంకర్, అఖిల్ మొదలగు వారు పాల్గొన్నారు.
అందరితో కలిసి మాట్లాడతారు. అన్న కార్యక్రమం ఓకే ఓకే. వెంకన్న గుర్తు గుర్తు వెంకన్న.
రాజేందర్ మాణిక్.
పిలు సతీష్ రాలేడా?
వాళ్ళే
కరెక్ట్. చలో బాబు.
వచ్చిండు మాణిక్యం వచ్చిండు. బంగారం మీద గుంజుకొని పోతాం గోల్డ్ మ్యాన్ దగ్గరికి.
శ్రీశైలం.
సతీష్.
అన్న సారీ గిట్ట వచ్చేటట్లు దిగి, అన్న వచ్చేటట్లు దిగి. ఓకే పోక. ఓకే.
సుస్తయిందా?
ఏం లేదన్నా, అమ్మ వాళ్ళ ఇద్దరు బ్రదర్స్ కూడా ఈ 30 డేస్లో చనిపోయారు.
సేమ్ మనం జిటో.
మామయ్య దినాల రోజే మేము అక్కడ పోయినాం. ఆమె మళ్ళా 4:30, 4:15.
కరెక్ట్.